మారి కాంట్రాక్టర్లకు ఏదైతే కమిషన్లు వచ్చే వాటికి మీరు కమిషన్లు వచ్చే వాటికి బిల్స్ చెల్లించకుండా మా విద్యార్థులను గాలికి వదిలేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ రాక, స్కాలర్షిప్లు రాక ఒకవైపు మూసి సుందరీకరణ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈరోజు విద్యార్థులేమో రోడ్డెక్కి అప్పుల పాలయ్యి తల్లిదండ్రులేమో ఈరోజు ఉన్నతమైన చదువు చదువుదాం అనుకుంటే కూడా ఈరోజు కాలేజ్ యాజమాన్యం సర్టిఫికేట్ చేయడం వల్ల మధ్యలో నుంచే డ్రాప్ అవుట్ అయ్యే పరిస్థితి ఈరోజు విద్యారంగంలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం, పెండింగ్లో ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు చెల్లించకపోతే మాత్రం మరో తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుడతామని కూడా రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు మూసి సుందరీకరణ వలన పెద్ద పెద్ద భవనాలు కడతానో, పెద్ద పెద్ద విగ్రహాలు కడతానో ఈరోజు తెలంగాణ కీర్తి ఖ్యాతి పెరగదు. ఎప్పుడైతే ఒక విద్యార్థి చదువుకొని ఎప్పుడైతే విద్యార్థి చదువుకొని ఉన్నతమైన స్థితిలో ఉండి తెలంగాణ కీర్తి పెరుగుతుంది, తెలంగాణ ఖ్యాతి పెరుగుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ చెల్లించకుండా దున్నపోతు మీద వర్షం పడితే ఏ విధంగా చలనం ఉండదో అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మా విద్యార్థులు ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని ముట్టలు చేసినా, ఎంత స్పందించినా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించుకొని మీరు భవనాలు ఏసీ భవనాలలో ఉంటారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నెల రోజులు ఎప్పుడు ఇప్పుడు స్వాతంత్ర భారతదేశంలో ఉమ్మడి రాష్ట్రంలో కూడా నెల రోజులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టే చరిత్ర లేదు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఇంకొక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరియు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి మీరు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మా విద్యార్థులను గాలికి వదిలేసారు. రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం, బిడ్డ మేము హెచ్చరిస్తూ ఉన్నాం, ఎందుకంటే కృష్ణ శాంతియుతంగా చేయండి, ప్రజాస్వామ్యబద్ధంగా చేయండి అంటున్నాడు. కానీ చెప్తా ఉన్నాం బిడ్డ, మీకు చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో మంత్రులని ఎక్కడెక్కడ అడ్డుకుంటామని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మీకే బయటికి వెళ్లకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ మీద విధించే విధంగా మీరు చర్యలు చేపడతామని కూడా రాష్ట్ర ప్రభుత్వం.